హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. మనం ఈరోజు వీడియోలో వచ్చేసి నిద్రించే దిశలు వాటి ఫలితాల గురించి మనం తెలుసుకుందాము. యాక్చువల్గా మనకు వచ్చేసి దిశలు 4 కదా, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఇంగ్లీష్లో అయితే north, south, east, west. So north south ఆపోజిట్లో ఉంటాయి. అలాగే ఈస్ట్ సౌత్ కూడా, సారీ ఈస్ట్ వెస్ట్ కూడా ఆపోజిట్లో ఉంటాయి. అయితే మనం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్తరం నుంచి స్టార్ట్ చేసుకుందాము. మనం ఉత్తరం దిశగా తల చేసి నిద్రించినట్లయితే మనకి అనారోగ్యం సంభవించును, అలాగే మరణం కూడా సంభవించును. కాబట్టి ఉత్తరం దిశగా నిద్రించడం అంత మంచిది కాదనమాట. యాక్చువల్గా మనకి వినాయకుని తల కోసం కూడా శివుడు అక్కడ వచ్చేసి ఏం చెప్తారంటే, ఉత్తరం దిశగా ఎవరైతే తల చేసి ఉంటారో వాళ్ళ తల తీసుకురండి అని చెప్తారనమాట. అక్కడ వచ్చేసి ఏనుగు తల ఉత్తరం వైపుగా తల చేసి పడుకొని ఉంటుంది. ఆ విధంగా అక్కడ ఏనుగు కూడా మరణం సంభవించింది కాబట్టి దాని గురించి మనం ఉత్తరం దిశగా మనం నిద్రించకూడదని అయితే చెప్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి దక్షిణం. దక్షిణం చాలా మంచిదండి. కీర్తి, విద్య, శాంతి, సౌఖ్యం, సుఖం అన్నీ మనకి సంభవిస్తాయి అన్నమాట. సో అన్ని దిశలలో ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం దక్షిణానికి మనం ఇవ్వాలి. దక్షిణం దిశగా మనం తల చేసి నిద్రిస్తే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పడమర. సో పడమర వచ్చేసి మనకి ఆందోళన, కలత అనేసి ఉంటుందన్నమాట. బట్ ఉత్తరంతో కంపేర్ చేస్తే పడమర అయితే బెస్ట్ అనమాట. మనకి దక్షిణం ఆప్షన్ లేనప్పుడు పడమర అయితే చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి తూర్పు. సో తూర్పు దిశ కూడా మనం చేసినట్లయితే మంచిదని చెప్తున్నారనమాట. సుఖం, శాంతి, సౌఖ్యం అయితే మనకి సంభవిస్తాయి, మనశ్శాంతి కూడా ఉంటుందన్నమాట. ఓకే అండి, thank you for watching. Bye bye.